హాయ్ అండి, మీ పేరు?
హాయ్. Lavanya.
Lavanya. Okay, Bigg Boss season చూస్తున్నారా?
చూస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
అంటే ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, ఇప్పుడిప్పుడే కొంచెం ఫామ్లోకి వస్తున్నారు అనిపిస్తుంది అందరూ. కంపేర్ టు సీజన్ 7, సీజన్ 7 అంటే సీజన్ 7 బాగా అర్థం అవుతుంది. ఇప్పుడు సీజన్ 8 పార్ట్ వాళ్ళంతా ఇప్పుడే కొంచెం గేమ్లోకి ఇన్వాల్వ్మెంట్ అంతా ఇప్పుడే బాగుంది, స్టార్ట్ అవుతుంది, ఫామ్లోకి వస్తున్నారు.
ఓకే, ఎవరు బాగా ఆడుతున్నారు గేమ్స్ కానీ, లేదంటే ఎవరు బాగా ఉంటున్నారు హౌస్ మేట్స్ తో అందరితో?
నైనిక బాగా ఆడుతుంది. టాస్క్లు అన్నీ తనకి ఇచ్చిన గేమ్స్ అన్నీ బాగా ఆడుతుంది. అందరినీ మంచిగా ఈక్వల్గా చూస్తుంది.
ఇప్పుడు యష్మి మీద మీ ఒపీనియన్ ఏంటి? అసలు ఆ బిగ్ బాస్ హౌస్ కి ఆడడానికి, గొడవలు పెట్టడానికి, పిచ్చి పిచ్చి చేయడానికి వచ్చిందా, లేదంటే గేమ్స్ ఆడడానికి తను ఏంటో చూపించుకోవడానికి వచ్చిందా?
యష్మి అంటే టాస్క్లో అయితే బాగానే ఆడింది ఫస్ట్లో. ఇప్పుడు అన్ని ట్రాక్స్గా అలా నడుపుతున్నారు.
ఆర్గ్యుమెంట్ చేస్తుంది అనిపిస్తుందా? కరెక్ట్ గా ఆర్గ్యుమెంట్ చేస్తుంది అంటారా పాయింట్ బట్టి, లేదంటే అసలు యష్మి ఎందుకు ఉంది మొత్తం ఎప్పుడు చూసినా గొడవలు, ఆర్గ్యుమెంట్, అరవడం అదే అనిపిస్తుందా?
అరవటం బాగా ఉంది. అదర్ హౌస్ మేట్స్ మీద బాగా అరుస్తుంది అనిపిస్తుంది.
ప్రేరణ ఫస్ట్ వచ్చినప్పుడు ఫుల్ జోష్ మీద వచ్చారు కదా, ఇప్పుడు ఆ జోష్ కంటిన్యూ అవుతుందా? మీకు ఏమైనా కంటిన్యూ అయినట్టు అనిపిస్తుందా?
లేదు, ఫస్ట్లో వచ్చినప్పుడు అంటే ఎంట్రీ అనేది చాలా బాగుంది, కానీ ఇప్పుడు ఏం లేదనిపిస్తుంది.
ఓకే, మరి సోనియా ఎలా ఆడుతుంది? అసలు సోనియా సంగతి ఏంటి? ట్రాక్స్
సోనియా ట్రాక్ నడుపుతుంది అనిపిస్తుంది. ఫస్ట్ కంటే ఇప్పుడు ఏం లేదు అనిపిస్తుంది. ఫస్ట్లో పర్లేదు, ఇప్పుడు అంతేం లేదు.
అంటే మొన్న గేమ్ స్విమ్మింగ్ పూల్ లో గేమ్ అని ఇచ్చారు కదా, సోనియా అప్పుడు పడిపోయింది, అక్కడ కూడా ఫుల్ఫిల్ గా గేమ్ ఆడలేదు. అసలు ఎప్పుడైనా మీకు ఈ 2 వీక్స్ లో సోనియా గేమ్ ఆడినట్టు ఎక్కడైనా కనిపించిందా?
లేదు, అసలు ఏం ఆడలేదు. గేమ్లో చాలా వీక్ అనిపిస్తుంది.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
విష్ణుప్రియ బాగా ఆడుతుంది, సూపర్ ఆడుతుంది, జెన్యున్గా ఆడుతుంది అనిపిస్తుంది. అంటే మనం బిగ్ బాస్ 8కు వచ్చే వాళ్ళల్లో అంతకు ముందు వేరే వాళ్ళని ఎక్స్పెక్ట్ చేసాం, కానీ వాళ్ళు ఎవరు రాలేదు కదా. విష్ణుప్రియని ఎక్స్పెక్ట్ చేసాం, తనే వచ్చింది, బాగా ఆడుతుంది, అందరిని ఎంటర్టైన్ చేస్తుంది, టాస్క్లు బాగా ఆడుతుంది, అన్నిట్లో ఈవెంట్స్లో మంచిగా పార్టిసిపేట్ చేస్తుంది.
ఓకే, అంటే నిన్న ఫ్యామిలీ వీక్ జరిగింది కదా, సో అది ఒక 10th week తర్వాత వస్తే బాగుంది అనిపించిందా, లేదంటే ఇప్పుడే రావడం ఇంకా స్ట్రాంగ్ అవుతారు అనిపించిందా?
ఇప్పుడే రావడం చాలా స్ట్రాంగ్గా అనిపించింది. కానీ 7, 8 ఆ వేరే సీజన్స్లో మిడిల్లో వచ్చేది కదా, కానీ ఇప్పుడు వచ్చి వాళ్ళంతా స్ట్రాంగ్గా పార్టిసిపేట్స్ అందరినీ స్ట్రాంగ్గా చేస్తుంది అనిపించింది.
Okay, thank you.